హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజైతే నేనైతే రాజమండ్రి ప్రేయర్కి అయితే వెళ్తున్నాను. ప్రేయర్కి వెళ్తున్నాను. ఫైవ్ కల్లా లేచానమాట. లేచి వంట కట్ట అన్ని పూర్తి చేసుకున్నాను. నెలకు ఒకసారి అయితే ప్రేయర్ అయితే పెడతారు. టూ మంత్స్ నుంచి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే ఫైవ్కి లేచి పప్పు బీరకాయ అయితే వండాను. పప్పు పప్పు అయితే తొందరగా అయిపోద్ది కదా అని కుక్కర్లో పెట్టేసి అయితే ఉన్న పనులన్నీ చేసుకున్నాను అనమాట. పప్పు బీరకాయ టమాటా వేసి అయితే వండాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా నేనైతే వచ్చిన లేట్ అయిపోద్దని ఇంకా వంట గట్ట చేస్తే వేడి వేడి రైస్. అలాగే మా తల్లిగారిని చూడండి, హాయ్ చెప్పు సెకండ్ అంటే నేను బయలు ఫ్రెండ్స్ మీకు ఒకటి తెలుసా, మా తల్లిగాడు ఎలా అంటే బయలుదేరి ఎప్పుడు నైట్తో ఉంటాం కదా ఇంటి దగ్గర, ఎక్కడికైనా డ్రెస్ వేసుకున్నప్పుడు దానికి డౌట్ వచ్చేద్ది. కానీ thank you కూడా అవ్వదు, పక్కకు పెట్టేసుకుంటుంది ముఖము దిగాలుగా. చూడండి అలా పేట దగ్గర కాళ్ళు వేసి ఎలా కూర్చుందో స్టైల్గా, అసలు లెక్క ఉండదు మనుషులు అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పటికి. ఫ్రెండ్స్ గులాబీ పువ్వు చెట్టు అయితే అమ్మమ్మ గులాబీ పూలు కోసుకో గులాబీ పువ్వు పోయి అంటుంది. చెట్టు ఏదో ఫ్రెండ్స్ వాడిపోయినట్టు అలా ఉంది. ఒక పువ్వు అయితే పూచింది. నాకు ఏటైనా నాకు ఏటైనా ఎలా అంటే ఎక్కడికైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు పువ్వులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంటికి ఉన్నప్పుడు పెట్టుకొని రెడీ అవ్వడం అంటే ఇష్టం ఉండదు నాకైతే. నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు సరదాగా రెడీ అయ్యి వెళ్ళడం అంటే ఇష్టం. పువ్వులు కూడా అంతగా పెట్టుకొని ఒక్కొక్క సింగిల్గా పువ్వు అయితే పెట్టుకుంటే, ఎక్కువ పెట్టుకున్నా మనకు తలపోట్లు వచ్చేస్తాయి. గులాబీ చెట్టు ఏంటో ఫ్రెండ్స్ బాగా ఒళ్ళిపోయి వన్ వన్ వీక్ అయితే లేని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పటి నుంచి బూడిదలాగా పడిపోయింది. పక్కన సిమెంట్ పని చేస్తున్నారు, ఆ మొక్క మీద పడిపోవటం వల్ల అదైతే అలా అయిపోయింది. మొగ్గలు అయితే ఉన్నాయి చెట్టుకి, ఈ పువ్వు అయితే విడిచింది. నేనైతే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. గులాబీ పువ్వు చాలా ముద్దగా పోస్తుంది. సిమెంట్ పడిపోవడం ఏంటో తెలియదు కానీ చెట్టు అంతా పాడైపోయింది. అదైతే మా దొడ్డు ఫ్రెండ్స్, అంతా కొబ్బరి చెట్టు, నిమ్మ చెట్టు ఇవన్నీ అయితే అది. ఇక్కడ చూడండి నారణ చెట్టు, మా ఇంటికాడ పెద్ద చెట్టు ఉండేదంట. మా చిన్నప్పుడు అయితే అమ్మ చిన్నప్పుడు అమ్మ అమ్మ చిన్నప్పుడు అమ్మ పెద్ద అయినప్పుడు పెళ్ళైన తర్వాత ఉందంట. నేను పెళ్ళయ్యి కూడా పక్కన ఉండేది, అదే చచ్చిపోయింది. ఈ మొక్క అయితే మళ్ళీ మొలిసింది ఫ్రెండ్స్. దానికైతే రెండు కాయలు అయితే కాసాయి, భలే క్యూట్గా ఉన్నాయి. మళ్ళీ మా ఇంటికి మంచి రోజులు వస్తున్నాయో. అలాగని ఎందుకన్నానంటే మా ఇంటికాడ నారణ చెట్టు ఫేమస్. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా, నా చిన్నప్పటి నుంచి నా చిన్నప్పటి నుంచి అంటున్నాను. ఇది అమ్మమ్మ మా తాతయ్య హాయ్ చెప్పమంటున్నాను. తాతయ్య అయితే చూస్తాను అనమాట. టైం అయిపోయింది, నేను ఎక్కడికైనా బయలుదేరానంటే టైం అయిపోయింది వెళ్ళిపో అంటాడు ఫ్రెండ్స్. అందుకని ఇంకా మామయ్య అయితే సెంటర్లో దింపేశారు. దింపేస్తే మేమైతే ఫ్రీకి అయితే వచ్చేసాము. ఆంటీ, నేను, పెద్దమ్మ, అక్క అయితే అందరూ వచ్చేసాం ఫ్రెండ్స్. అయితే ఫ్రీ అయితే జరుగుతుంది. అందరం ఇంకా ప్రార్థన చేయించుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఇంతలో నేనైతే కొంచెం వీడియో అయితే తీస్తాను అనమాట.
అక్క నేను మా తోటికోడలు ఫ్రెండ్స్. అక్క నన్ను చెల్లిలా బాగా చూసుకుంటుంది. అక్క అన్నమాట మేము ఇద్దరం బాగా కలిసి ఉంటాం అన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూల్ క్లైమాక్స్ అంతా కూల్ కూల్గా ఉందండి. మిరపకాయ బజ్జీలు కూరలు వేసుకుని మిరపకాయలు ఉంటే బజ్జీలు అయితే వేసుకున్నాము. చాలా స్పైసీగా ఉంది పాపం వాళ్ళిద్దరూ. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళిద్దరికీ పెడతాను ఫ్రెండ్స్. ఉన్నాయంటే మావయ్య నేను తింటాము.
హలో, నేనైతే ఇప్పుడైతే పకోడీ
కొంచెం పిండి మిగిలితే అందులో అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం, కరివేపాకు వేసి అయితే ఇక్కడైతే పకోడీ అయితే వేస్తున్నాను.
ఈరోజు వెదర్ అయితే కూల్ కూల్గా ఉంది.
ఎలాగైనా మిరపకాయ బజ్జీలు కలిపిన పిండి కొంచెం మిగిలితే అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని మీరైతే వేసుకుంటారా?
అయితే
నేనైతే ఈ విధంగానే వేస్తాను.
తర్వాత
క్లైమేట్ చాలా కూల్ కూల్గా ఉన్నప్పుడు ఇలా ఉండి చక్కగా స్నాక్స్ తిన్న తర్వాత వేడి వేడి టీ తాగితే ఉంటుంది, వావ్ వావ్ తాజ్ అన్నట్టు ఉంటుంది, భలే ఉంటుంది కదా ఫ్రెండ్స్.
నాకు మిరపకాయ బజ్జీలు వేస్తాను. తర్వాత కొంచెం పిండి మిగిలితే కూరలో కూల్గా ఉంది.
మీకు ఇష్టమేనా స్నాక్స్ తిన్నాక టీ తాగడం, కాఫీ తాగడం అన్న ఇష్టమేనా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను అనమాట. పకోడీ ఎలాగైనా వేస్తారు ఫ్రెండ్స్, నాకైతే కామెంట్ చేయండి. చూడండి మా ఇంటి వైపు ఇటు సైడ్ రోడ్డు సైడ్ అయితే కూర్చుంటే కూల్గా భలే ఉంది ఫ్రెండ్స్. ఈరోజు చాలా ఎంత హ్యాపీగా ఎంత హాయిగా ఉందంటే. ఇంకా తాతయ్య అయితే కూర్చుని టీవీ అయితే చూస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ పకోడీ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత అయితే వాళ్ళందరికీ పెట్టిన తర్వాత లాస్ట్లో నేనైతే తీసుకొని తిని ఉన్న పనులన్నీ గిన్నెలు గట్రా కడుక్కోవడం అవన్నీ చేసుకుంటాను. అలా పెట్టిన తర్వాత మనం కదా చక్కగా అమ్మమ్మ నేను అయితే అమ్మమ్మ నేను అయితే కలిసి తిన్నాము. అలాగే నా వీడియోలు చూస్తున్నప్పుడు లైక్ చేయట్లేదు. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.